సంగారెడ్డి జిల్లాలో ఫోర్జరీ సంతకాల స్కామ్ కలకలం రేపుతోంది. ప్రభుత్వ ఉన్నతాధికారుల సంతకాలను ఫోర్జరీ చేస్తున్నారు. తమకు సంబంధం లేని భూములను తమ భూములేని నమ్మిస్తూ జనానికి అమ్మేస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలో ఫోర్జరీ సంతకాల స్కామ్పై ఒక రిపోర్ట్.
కొల్లూరు పరిధిలోని సర్వే నంబర్ 191లో 1984లో 74 మంది స్వాతంత్ర సమర యోధులకు 2 ఎకరాల చొప్పున ప్రభుత్వం భూమిని కేటాయించింది. కొన్ని కారణాలతో అందులో కొన్ని నెలల క్రితం 2 ఎకరాల భూమిని ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. ఈ భూమిపై మెదక్ జిల్లా టేక్మల్కి చెందిన స్వాతంత్ర సమర యోధుల వారసులు కొందరు ముఠాగా ఏర్పడ్డారు. ప్రభుత్వం వెనక్కి తీసుకున్న భూమిని హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తికి 40 కోట్ల రూపాయలకు అమ్మేందుకు అగ్రిమెంట్ చేసుకున్నారు. 3 లక్షల రూపాయలు అడ్వాన్స్గా తీసుకున్నారు. అయితే భూ కొనుగోలుదారుడు ల్యాండ్కి సంబంధించిన ఎన్ఓసీ కావాలని కండిషన్ పెట్టాడు. దాంతో జిల్లా కలెక్టరేట్లో బ్రోకర్గా పనిచేసే శ్రీనివాసాచారిని కలిసి విషయం చెప్పగా ఎన్ఓసీ కోసం జిల్లా కలెక్టర్ సంతకాన్ని ఫోర్జరీ చేశాడు. అందరూ కలిసి నకిలీ ఎన్ఓసీని సృష్టించారు. కొల్లూరు పోలీసులకు రామచంద్రాపురం తహసీల్దార్ ఫిర్యాదు చేయగా 5గురిని అరెస్టు చేశారు. ఇక ఈ ఘటన మర్చిపోకముందే జోగిపేటలో ఇనాం భూమిని కాజేసేందుకు గెజిటెడ్ అధికారి సంతకాన్ని ఫోర్జరీ చేశాడు ఓ ప్రజాప్రతినిధి. బీఆర్ఎస్కు చెందిన జోగిపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ నాగభూషణం ఈ ఘనకార్యం చేసి పోలీసులకు అడ్డంగా దొరికాడు. మరోవైపు తెల్లాపూర్ శివారులో 300 గజాల ప్లాట్ని శశికళ అగర్వాల్ అనే మహిళ కొనుగోలు చేసింది. కానీ రాజేందర్ అనే వ్యక్తి అదే పేరుతో ఉన్న మరో మహిళను తెచ్చి సంతకం ఫోర్జరీ చేసి మరొకరికి విక్రయించాడు. దీంతో రాజేందర్ను పోలీసులు అరెస్టు చేశారు. గతంలో అల్లాదుర్గం జోగిపేటలో మాజీ సిపి భూమినే కాజేసేందుకు కూడా ఓ గ్యాంగ్ యత్నించింది. ఇలాంటి ఘటనలతో సంగారెడ్డి జిల్లాలో భూములు కొనాలంటేనే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తున్నారు.